యాదవ్ పెల్వాన్ ఏ పొద్దున మంచి పని చేసింది మా యాదవ్.
ఎందుకు, ఏం చేసినా?
500 ఇచ్చింది. అవునా?
మార్క్స్ చూపారు.
ఎందుకు?
ఏదో ప్రైవేట్ డీటెయిల్స్ అన్ని పెట్టినాడు అని చెప్పి తీసేసి.
Tanya చౌదరితో మనం ఉన్నాము ఇక్కడ, ఈ మోడల్ అండ్ యాక్ట్రెస్. ఆమెను అడిగి తెలుసుకుందాము ఈ ఎగ్జిబిషన్లో ఎలాంటి డిజైన్స్ ఉన్నాయి అండ్ అమ్మాయిలకి ఎలాంటి డిజైన్స్ ఇష్టం అనేసి. Tanya గారు చెప్పండి, ఎలా అనిపిస్తుంది ఎగ్జిబిషన్?
చాలా బాగుంది. నేను ఈరోజు తాజ్ కృష్ణాలో ఉన్నాను. ఈరోజు అండ్ రేపు నడుస్తుంది ఈ ఎగ్జిబిషన్. జ్యువెలరీ, చాలా రకాల డిజైనర్ అవుట్ఫిట్స్ అవన్నీ చాలా ఉంది. అండ్ ఇందాక I had worn a gown and I loved it. అంటే చాలా beautiful, beautiful colours, beautiful materials. మీరు కూడా రండి and thank me later. <laughs>
Summer collection అంటే మీకు ఏది గుర్తొస్తుంది మీ అందరు?
Oh, summer collection అంటే లైట్ కాటన్, కాటన్ లైట్. ఇక్కడ చాలా ఉంది అవుట్ఫిట్స్ అలా. And yeah, please visit.
So summer కూడా అయిపోతుంది అండ్ ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అవుతుంది. సో అమ్మాయిలు ఏదైనా ప్రిఫర్ చేయాలి అంటే ఎలాంటి డ్రెస్సెస్ని ప్రిఫర్ చేస్తుంటారు?
Okay, mostly I think I would rather go for kurtis. అంటే జస్ట్ లూజ్ కాటన్ కుర్తీస్. అది నా చాలా కంఫర్టబుల్ వేర్ అనమాట. So yeah. <laughs>
So ఏం నచ్చింది ఎగ్జిబిషన్ మొత్తం? మీరు తిరిగేసి వచ్చిండ్రు, ఫోటోలకు ఫోజులు కూడా ఇచ్చిండ్రు మీరు. ఏం నచ్చింది ఎక్కువగా?
The media people. <laughs> Just kidding, no. అంటే this is all made in India కదా. The outfits are made in India, so that is a proud moment. So I think all the outfits are beautiful, represents every part of India. So అది నచ్చింది.
తెలుగు సినిమాలు బాలీవుడ్ లెవెల్లో అండ్ ఇంటర్నేషనల్ లెవెల్లో చాలా క్రేజ్ వస్తుంది. అండ్ ఇప్పుడు బాలీవుడ్, ఇంతకుముందు బాలీవుడ్ అనేసరికి హిందీ సినిమాలు అనేవాళ్ళు, బట్ ఫారినర్స్ కూడా టాలీవుడ్ ఇండస్ట్రీని గుర్తుపడుతున్నారు. ఎట్లా అనిపిస్తుంది? ఈ ఇండస్ట్రీలో మీరు వర్క్ చేస్తున్నారు కాబట్టి ఎట్లా అనిపిస్తుంది?
I'm very proud. I'm very proud to be a part of this industry. అంటే నేను కూడా నార్త్ ఇండియనే. సో నేర్చుకున్నాను నేను తెలుగు actually. So I'm very proud. I'm so happy to be a part of this industry.
Fashion statement అనేసరికి Tanya చౌదరి గారి స్టేట్మెంట్ ఏముంటుంది, ఏం చెప్తారు?
<laughs> Statement, I think comfort. Comfort is my fashion statement.
comfort.
Yes.
చాలా మంది బ్రాండెడ్ వేస్తేనే ఫ్యాషన్ స్టేట్మెంట్ అనేసి అంటుంటారు.
Yes.
So అలాంటిది ఏమైనా ఉంటుందా, లేకపోతే ఇప్పుడు చాలా మంది షాపింగ్ చేసినట్టు కళ్ళకు నచ్చినట్టు తీసేసుకుని వెళ్ళిపోతుంటారు?
I think, like I said, comfort, right? So బ్రాండెడ్లో ఏముంటుంది అంటే క్వాలిటీ ఉంటుంది. So that's what people think. But ఇప్పుడు I think reasonable is also fine. ఇప్పుడు జూడియో వచ్చింది. I don't take the name of the brands, but చాలా కంఫర్టబుల్ అవుట్ఫిట్స్ ఉంటుంది దాంట్లో కూడా. It's okay, reasonable is also comfortable. <laughs>
Correct. ఒకప్పుడు ఇలాంటి అంటే ఏదన్నా డ్రెస్సెస్ కావాలి, మెటీరియల్స్ కావాలి అంటే బొటిక్స్కి మాత్రమే వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఇలాంటి ప్లాట్ఫామ్స్ ఏర్పడుతున్నాయి. సో ప్రతిదీ ఒక చోటుకి వచ్చేస్తుంది. మీ చిన్నప్పుడు అంతా ఎలా ఉండేది? అంటే మన చిన్నప్పుడు ఇదంతా అంగళ్ళు ఇవన్నీ ఉండేవి కాదు. సో అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ ఏమనిపిస్తుంది మీకు?
I think social media వచ్చింది, అందుకే there's a lot of marketing and people are getting to know lot about brands and ఎక్కడ అవుతుంది ఏంటి అని. So yeah, I think social media is playing a very important role with marketing and stuff. So yeah.
So ఏం చేస్తున్నారు ఇప్పుడు movies?
<laughs> That's a secret. అంటే పేరు ఇంకా, I'm doing a feature film and చాలా songs on its way for, yeah.
Right, good luck.
Yes, thank you, thank you.